కావాలంటే నా నెంబర్కి మళ్ళీ ఫోన్ చేయండి, మీకు వన్ అవర్లో కన్ఫర్మ్ చేస్తాను.
సార్, ఇప్పుడు ఎలాంటి సమస్యలు మీ దృష్టికి వచ్చాయి? మీరు ఇరవై ఐదు లక్షలు ప్రకటించారు కదా, దానిపైన.
అంటే ప్రిన్సిపల్ స్టాఫ్ ఏమన్నారంటే, చలికాలం చాలా చల్లగా ఉంది, పిల్లలకి మార్నింగ్ పూట స్నానం చేయడం కష్టమవుతుంటే సరే వాళ్ళు అడిగిన మేరకు సోలార్ వాటర్ హీటర్స్ అడిగారు. సరే అది నేను గవర్నమెంట్ నుంచి కానీ సిఎస్ఆర్ నుంచి కానీ ఏదో ఒక ఫండ్ నుంచి ఏర్పాటు చేస్తానని చెప్పిన. అదేవిధంగా వాళ్ళు ఇన్వర్టర్స్ అడిగారు, అది కూడా ఏర్పాటు చేస్తానని చెప్పాను. మూడో విషయము, ల్యాబొరేటరీస్కి అదనపు పెద్ద గదులు కావాలని చెప్పారు, అది కూడా నిర్మాణం చేయిస్తానని చెప్పిన. మీరు ఇంకేం అడిగారమ్మా?
ల్యాప్టాప్స్ ల్యాప్టాప్స్ అడిగాను పిల్లలు ఆన్లైన్ ఎగ్జామ్స్ కోసం.
అది కూడా సరే, కొంతమంది పిల్లలకి ల్యాప్టాప్ అని అది కూడా ప్రయత్నం చేస్తానని చెప్పిన. నేను ఏం చెప్పిన అంటే, నా సైడ్ నుంచి గవర్నమెంట్ నుంచి కానీ సిఎస్ఆర్ నుంచి కానీ ఏదో ఒక ఫండ్ నుంచి ప్రిన్సిపల్ గారు స్టాఫ్ కోరినట్టుగా ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్ ఫండ్స్ ఏర్పాటు చేస్తా చెప్పిన.
Common diet plan, release of handbook from H O D. All of you join your hands, put your hands together. Thank you, sir. Thank you very much. We are very happy to be part of this program.
And inverter అవసరమా అంటే
నాకు ఎంతో ఎంకరేజ్ చేసినందుకు ఈరోజు ఇక్కడ ఎమ్మెల్యేగా వచ్చాను. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు అప్పుడు కూడా పేరు కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ గా కూడా ఫోర్టీన్ లో నా పేరు పెట్టారు. దాని తర్వాత ఫోర్టీన్ తర్వాత.